త్వరలోనే భూమికి వస్తున్న sunita williams, పాపం 9 నెలలుగా ఈమె అక్కడే ఉన్నారు కదా. త్వరలోనే భూమి మీదకి వస్తానని భారత్ సంతతి వ్యోమగామి sunita williams పేర్కొన్నారు. 9 నెలలుగా మరో వ్యోమగామి బూచ్ విల్మోర్తో కలిసి ఆమె అంతరిక్ష విమానంలో ఉన్న చిక్కుపోయిన సంగతి తెలిసిందే. విల్మోర్తో కలిసి ఆమె మంగళవారం ISS నుంచి విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా త్వరలోనే భూమి మీదకి చేరుకుంటానని తెలిపారు. నా కుటుంబం నన్ను ఎంతో ప్రోత్సహించింది. నేను మిషన్ మీద ఇక్కడికి వచ్చాను. కష్టమైన విషయం ఏంటంటే భూమి మీద ఉన్న వారికి మేము ఎప్పుడే వస్తామో తెలియటం లేదు. రోజు కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నా. వారికి నేను చెప్పేది ఏంటంటే వస్తున్నా, నేను లేకుండా ఎలాంటి ప్రణాళికలు వేసుకోకండి అంటే అని విలియమ్స్ నవ్వుతున్నారంట. తన ఇంట్లో 2 లాబ్రడార్ శునకాలు ఉన్నాయని, వాటిని ఎప్పుడు కలుస్తానని ఎదురు చూస్తున్నానని చెప్పారు. వ్యోమగాములను భూమిపైకి తీసుకొచ్చేందుకు బిడెన్ ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నం చేయలేదని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పారు. టెస్లా CEO Elon Musk విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. వీటిపై అడిగిన ప్రశ్నలకు విల్మోర్ స్పందించారు. రాజకీయాలు జీవితంలో భాగమని, అయితే తాము వెనక్కి తిరిగి వచ్చే విషయంలో అవి ఎలాంటి పాత్ర పోషించలేదన్నారు. గతేడాది జూన్ 5న ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో విలియమ్సన్, విల్మోర్ ISSకు చేరుకున్న విషయం తెలిసిందే. ప్రణాళిక ప్రకారం 8 డేస్కే వీరు తిరిగి భూమిని చేరుకోవాల్సి ఉంది. స్టార్ లైనర్లో సాంకేతిక సమస్య తలెత్తడంతో వారు లేకుండానే అది భూమి చేరుకుంది. అప్పటి నుంచి వీరు ISSలోనే ఉంటున్నారు. వీరిని తిరిగి తీసుకురావడానికి నాసా స్పేస్ ఎక్స్తో కలిసి పనిచేస్తుంది. ఈ నెల 12న స్పేస్ ఎక్స్కు చెందిన క్రూ 10 అంతరిక్ష నౌక ISSకు వెళ్ళనుంది. ఆ నౌకలోనే తిరిగి వీరు భూమి మీదకి చేరుకోబోతున్నారు. 8 డేస్లో వచ్చేద్దామని వెళ్ళి పాపం 9 మంత్స్ అయిపోయింది. ఇక్కడ ఎలా ఉంటున్నారు, ఫుడ్ అదంతా ఎలాగో కదా వాళ్ళకి పాపం.